గుంటూరులో అండి మనకి సిటీకి దగ్గరలో నేషనల్ హైవే దగ్గర ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరు నుండి పొన్నూరు వెళ్ళే రోడ్లు అండి. మనకి బుడంపాడులో అయితే వస్తుందన్నమాట. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఈ హౌస్ మొత్తం వచ్చేసి మనకి నూట ఐదు గజాలు అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే వస్తుందన్నమాట. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది వెస్ట్ ఫేసింగ్. మీరు హౌస్ చూడొచ్చండి. ఇది ఓన్లీ ఇండివిజువల్ హౌస్ అండి. చాలా చాలా బాగుంది హౌస్ అయితే కనుక. ఇంత తక్కువ బడ్జెట్లో రావడం అనేది చాలా గ్రేట్ అండి. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకున్నా కూడా మనకి థర్టీ ల్యాక్స్ ఎబోవ్ అయితే ఉంటుందన్నమాట ఈ నూట ఐదు గజాలు ప్రాపర్టీ అనేది. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ అండి. కేవలం పంతొమ్మిది లక్షల యాభై వేలకి అయితే స్టార్ట్ అవుతుంది. పంతొమ్మిది లక్షల యాభై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదని గమనించాలి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ పదో తారీఖు అండి. మనకి పదకొండో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ పదో తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Chilakaluripet Purushottapatnam దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా బడ్జెట్లో వస్తుందన్నమాట ఈ ల్యాండ్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి చిలకలూరిపేట నుంచి లింగంగుంట్ల వెళ్ళే రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఆ మెయిన్ రోడ్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే నేషనల్ హైవే కండి జస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చాలా చాలా వర్తబుల్ ప్రాపర్టీ ఇది. ఎనభై సెంట్లు అయితే ఉందండి. ఇది మనం గజాల్లో చూసుకుంటే కనుక మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క గజాలండి. మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మనకి పురుషోత్తపట్నం దగ్గరలో వస్తుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే నవంబర్ పన్నెండో తారీఖు అండి. మనకి పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ పన్నెండో తారీఖు లాస్ట్ డేట్. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై రెండు లక్షలు అండి. బెస్ట్ ప్రాపర్టీ అండి, వర్తబుల్ ప్రాపర్టీ ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ముప్పై రెండు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ప్రైస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో. ఈ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలోని ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరులోని తారక రామానగర్లో అయితే వస్తుందండి. మనకి జేకేసీ కాలేజ్కి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మనకి గుజ్జనగుండ్ల డిమార్ట్ ఏరియా కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుందన్నమాట. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అబోవ్ అయితే ఉంటుంది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుంది. ట్వెల్వ్ టెన్ ఎస్ఎఫ్టీ అండి ఫ్లాట్ వచ్చేసి.
అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి నలభై ఆరు గజాలు అయితే ఇస్తున్నారండి. ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్. ఒక టూ బిహెచ్కే ఫ్లాట్కి ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ ఇవ్వడం అనేది చాలా రేర్ అండి. కానీ ఇక్కడ మనకి నలభై ఆరు గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారని చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ పదమూడో తారీఖు అండి. మనకి పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ పదమూడు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ముప్పై ఒక్క లక్షల నలభై ఐదు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. నరసరావుపేటలో అండి మనకి బస్ స్టాండ్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపే ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఒక ఓపెన్ సైటు. మనకి చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియాస్ అయితే ఉంటాయన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గజాలు అయితే ఉంది. ప్రాపర్టీ వచ్చేసి ఓపెన్ సైట్ అండి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గజాలు. ఇది మనకి north facing forty feet road అయితే వస్తుంది. బస్ స్టాండ్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపు అయితే ఉంటుంది. Nine hundred to nine fifty meters ఉంటుందండి. మనం ఎగ్జాక్ట్గా చూసుకుంటే మనకి గ్రాండ్ నవయుగ హోటల్ ఉంది, కానీ దానికి ఆపోజిట్ లైన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ పన్నెండు అండి. మనకి పదమూడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ పన్నెండో తారీఖు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఐదు కోట్ల నలభై నాలుగు లక్షలు అండి. స్టార్టింగ్ ప్రైస్ ఐదు కోట్ల నలభై నాలుగు లక్షలు. సో మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదని గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఈ ప్రాపర్టీ మనకి హైవే కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. సో ఇంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దని. నరసరావుపేట బస్ స్టాండ్కి జస్ట్ ఒక nine hundred to nine fifty meters దూరంలో అయితే ఉంటుంది. సో మీలో ఎవరైనా నరసరావుపేటలో ఒక మంచి ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్నట్లయితే ఈ ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి ఒక మంచి బడ్జెట్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి శారదా కాలనీలో అయితే వస్తుందండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో. అమరావతి రోడ్లో ఉన్న ఆలా హాస్పిటల్ నుంచి జస్ట్ ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది గజాలు అయితే ఇస్తున్నారండి. చాలా ఎక్కువ అయితే ఇస్తున్నారండి. యాక్చువల్గా ఒక టూ బిహెచ్కే ఫ్లాట్కి twenty five to thirty square yards అయితే ఇస్తారు అన్డివైడ్ షేరు. కానీ ఇక్కడ మనకి నలభై ఎనిమిది గజాలు అయితే ఇస్తున్నారనమాట. సో అక్కడ ఉన్న ప్రాపర్టీ వాల్యూకి కూడా మనకి నలభై ఎనిమిది గజాలు చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. సో మనకి ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందన్నమాట. మీరు చూడొచ్చు అపార్ట్మెంట్ అనేది.
సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. ఈ నెల అంటే మనకి పదమూడో తారీఖు లాస్ట్ డేటు, పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఇరవై ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ ఇది మనకి ఇరవై ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేలు అండి. ఇది ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి. మనకి అమరావతి రోడ్లో ఉన్న ఆలా హాస్పిటల్కి జస్ట్ ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే వస్తుంది. సూపర్ ప్రాపర్టీ అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur లో అండి మనకి చాలా చాలా తక్కువ రేటుకి మెయిన్ రోడ్ పక్కనే ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ ఇది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీని లొకేషన్ చూసుకుంటే మనకి డిఎస్ నగర్ అండి, సంగడిగుంట ఏరియాలో అయితే వస్తుంది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే రెడీగా ఉందండి సేల్ అవడానికి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందన్నమాట. ఫ్లాట్ వచ్చేసి మనకి ఏడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్ అయితే వస్తుంది. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకి యాభై గజాలు తెస్తున్నారండి. ఒక టూ బిహెచ్కే ఫ్లాట్కి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అన్డివైడ్ షేర్ ఇవ్వడం అనేది చాలా చాలా రేర్ అండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్న అపార్ట్మెంట్లో twenty five to thirty square yards అయితే ఇస్తారు. కాకపోతే ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో మనకి యాభై గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారండి. చాలా చాలా వర్తబుల్ ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ పదమూడు అండి. మనకి పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఇరవై రెండు లక్షల ఇరవై ఏడు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట, ఇరవై రెండు లక్షల ఇరవై ఏడు వేల నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి చుట్టుగుంట సెంటర్ దగ్గరలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విఐపి రోడ్ అండి, కేవీపీ కాలనీలో అయితే వస్తుందన్నమాట. హెచ్పి పెట్రోల్ బంక్ పక్కనైతే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఒక గోడౌన్, కమర్షియల్గా యూజ్ అవుతుంది బాగా. ఈ ప్రాపర్టీ మనకి మూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ అండ్ నార్త్ కార్నర్తో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ పదమూడు అండి. మనకి పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, నవంబర్ పదమూడు లాస్ట్ డేటు. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట, పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షల నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
guntur సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి పెద్ద పలకలూరు విలేజ్ అండి. మనకి తురకపాలెం వెళ్ళే రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి ఒక ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అండి. అంటే మన గజల్లో చూసుకుంటే ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు గజాలండి. ఈ ప్రాపర్టీ మనకి guntur సిటీకి గుజ్జనగుండ్ల ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ తురకపాలెం రోడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇక్కడ మార్కెట్ గజం వేలు చూసుకుంటే అండి ఇరవై వేలు పైనే ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లు అండి ఒక గజం వచ్చేసి మనకి తొమ్మిది వేల రెండు వందలకి అయితే సేల్కి వచ్చిందండి. అంటే మనకి మొత్తం ఇక్కడ ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు గజాలు అయితే ఉంది. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందని మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క టోటల్ ప్రైస్ చూసుకుంటే మనకి ఎనిమిది కోట్లు అయితే వస్తుందన్నమాట. బ్యాంక్ ఆప్షన్ సేల్కి వచ్చిందని ఎయిట్ క్రోర్స్ అండి. ప్రాపర్టీ అనేది చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ. guntur సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాను. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. National హైవేకి దగ్గరలో అతి తక్కువ ధరకే ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమే అండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి guntur నుండి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి దగ్గరలో అయితే వస్తుందన్నమాట. మనకి రెయిన్ ట్రీ పార్క్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. మనకి రెయిన్ ట్రీ పార్క్కి బ్యాక్ సైడ్ అయితే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి టెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. దీనికి అన్డివైడ్ వచ్చేసి ముప్పై తొమ్మిది గజాలు అయితే ఇస్తారండి. యాక్చువల్గా ఒక టూ బిహెచ్కే ఫ్లాట్కి ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారు అన్డివైడ్ షేరు. కానీ ఇక్కడ మనకి థర్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ ఇది. ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ పదో తారీఖు అండి. మనకి పదకొండో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నవంబర్ పది లాస్ట్ డేట్. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి ఇరవై ఆరు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఇరవై ఆరు లక్షలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. సో ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి విఐపి రోడ్లో, అంటే మనకి విఐపి రోడ్డుకి ఆనుకొని ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి చుట్టుగుంట సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి వెయ్యి ఇరవై ఐదు గజాలు అయితే ఉందండి ప్రాపర్టీ. వెయ్యి ఇరవై ఐదు గజాలు ఓపెన్ ల్యాండ్ అయితే ఉందండి. మీరు చూడొచ్చు వీడియోలో మనకి విఐపి రోడ్డుకి పక్కనే ఉంటుందన్నమాట.
ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి నవంబర్ పద్నాలుగో తారీఖు లాస్ట్ డేటు, మనకి పదిహేనో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నవంబర్ పద్నాలుగు లాస్ట్ డేట్ అండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే నాలుగు కోట్ల నలభై ఏడు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. నాలుగు కోట్ల నలభై ఏడు లక్షల నుంచి మనకి గుంటూరు సిటీలోని మనకి విఐపి రోడ్లు అయితే వస్తుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి. అటు వెళ్తే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు వస్తే మనకి చుట్టుగుంట సెంటర్ చాలా దగ్గరగా ఉంటుందండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి మనకి నేషనల్ హైవేకి దగ్గరలో లాల్పురంలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. బ్యాంక్ ఆప్షన్లో మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి లాల్పురం అండి, వివి పాలెంలో వస్తుందన్నమాట. ఇక్కడ మనకు మొత్తం వచ్చేసి మూడు వేల ఏడు వందల ముప్పై గజాలు అయితే ఉందండి. మనకి నార్త్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా చాలా తక్కువ ధరకైతే సేల్కి వచ్చిందన్నమాట. మూడు వేల ఏడు వందల ముప్పై గజాలు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అండి. ఈ నెల అంటే మనకి నవంబర్ పదహారో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో అది కూడా గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో అండి. ఈ ప్రాపర్టీ మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే యాభై ఎనిమిది లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైజు యాభై ఎనిమిది లక్షలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదని గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. గుంటూరు లాల్పురంలో అయితే వస్తుందన్నమాట, వివి పాలెంలో. చాలా బెస్ట్ ప్రాపర్టీ అని చాలా తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.